Down the bloody BJP! Down the bloody Pavala! Down the bloody Pavala! Congress Party! Congress Party! Sharmilamma గారి నాయకత్వం! అమలు చేయాలి సూపర్ 6 హామీలను వెంటనే! అమలు చేయాలి సూపర్ 6 హామీలను వెంటనే! అమలు చేయాలి సూపర్ 6 హామీలను వెంటనే! Down the TDP! Down the TDP! ఎక్కడా ఎక్కడా? నీకు 10,000, నీకు 10,000, నీకు 10,000, ఎక్కడా ఎక్కడా? నీకు 10,000, నీకు 10,000, నీకు 10,000, ఎక్కడా ఎక్కడా? తల్లికి వందనం ఎక్కడా? తల్లికి వందనం ఎక్కడా? ఉచిత బస్సు ఏమాయే? ఉచిత బస్సు ఏమాయే? బాబు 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 బాబు, బస్సు ఏమాయా? బస్సు ఏమాయా? మోసం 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 మోసం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలిరావడం జరిగింది. ఏదైతే ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా ఏదైతే 6 హామీలు ఆ రోజు అమలు చేస్తామని చెప్పడం జరిగింది. ఈ రోజు సూపర్ 6 పేరుతో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం సూపర్ గా మరొకసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలను మోసం చేయడం జరిగింది. అదేవిధంగా గడిచిన ఎలక్షన్లలో పోయిన అవినీతి ప్రభుత్వం పారుతోలి మేము మంచి ప్రభుత్వాన్ని అందిస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అందరూ కలిసి అధికారం చేపట్టడం జరిగింది. కూటమి నేతలంతా, కూటమి ఏమో గాని, సూపర్ 6 పథకాలేమో గాని, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మాత్రం ఒక కూటమిలో ఏర్పడిన ఈ ప్రభుత్వాన్ని ఎప్పుడు తిప్పాలని చెప్పేసి ప్రజలు ఎదురు చూస్తున్న టైం ఆసన్నమైంది. శ్రీమతి షర్మిలారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఆదేశాలతో ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, జిల్లా అధ్యక్షులు గారి ఆధ్వర్యంలో కూడా ఈ రోజు ఖాళీ ప్రజావాణి ప్రోగ్రాంతో ఉత్తర తట్టా క్లాసు ఏదైతే పావులా కళ్యాణ్ క్లాస్ ఉందో, ఏదైతే ఈ కూటమిలో ఉండే ఒక తట్టలో పోయిన సంక్షేమ పథకాలు ఇస్తామన్నటువంటి చంద్రబాబు నాయుడు, దానికి నిదర్శనంగా ఒక గ్లాసు ఒక తట్టతో నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతుంది. అయ్యా చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, ఏదైతే గడిచిన 8 నెలల కాలం నుంచి కూడా ఒక్కటంటే ఒక్క పథకం కాదు కదా, ఉండే పథకాలన్నీ కూడా తీసేయడం జరుగుతుంది. తల్లికి వందనం అన్నావు, అక్క చెల్లెలకు భరోసా అన్నావు, ఉచిత బస్సు అన్నావు, జలశక్తి అన్నావు, ఇంటింటికి నీళ్ళు అన్నావు. అయ్యా చెప్పుకుంటా పోతా అంటే ఒక గ్రంథం అయితే తప్ప నువ్వు చేసిందేం లేదు చంద్రబాబు నాయుడు అని చెప్పేసి మరొకసారి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. అయ్యా, గడిచిన అవినీతి ప్రభుత్వంతో పోల్చుకుంటే నీ ప్రభుత్వంలో కూడా ఏం తక్కువ లేదు, వానికి మించినోడు నువ్వు అని చెప్పేసి తెలుస్తా. ఈరోజు చంద్రబాబు నాయుడు మాటలిని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ మాటలిని అమిత్ షా, నరేంద్ర మోడీ, మోడీ జోడీ, మోడీలందరూ వచ్చి రాష్ట్రం మొత్తం తిరిగి ఈ కూటమి ప్రభుత్వం వస్తే కేంద్రంలో మేమే ఉంటాం, రాష్ట్రంలో కూడా మాదే ఉంటుంది, డబుల్ ఇంజన్ సర్కార్ అని చెప్పేసి ఈ రోజు పూర్తి స్థాయిలో ప్రజలు మోసం చేయడం జరిగింది, మభ్యపెట్టడం జరిగింది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా కూటమిలో ఉండే పార్టీ నాయకులను అమిత్ షా కానివ్వండి, బీజేపీ, తెలుగుదేశం, పవన్ కళ్యాణ్ ప్రతి ఒక్కరిని కూడా హెచ్చరిస్తున్నాం. ఏదైతే ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు పూర్తిగా తప్పకుండా చేసిన రోజు మాత్రమే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. అయ్యా, ఉండే పథకాలు మొత్తం తీసేసినావు, కొత్త పథకాలు పెడతానంటే ఉండేదానికి దిక్కు లేదు, కొత్త దాని పరిస్థితి ఏమి? అయ్యా, దావోస్ మన పర్యటన పోయినావు, కేవలం వారం 10 రోజులుగా తండ్రి కొడుకు దావోస్ లో ట్రిప్పులు తిరిగినారు తప్ప ఈ రాష్ట్రానికి తెచ్చింది లేదు, ఇచ్చింది లేదు, సచ్చింది లేదు. ఈ రోజు రాష్ట్ర ప్రజల పరిస్థితి ఏమని చెప్పేసి మరొకసారి అడగడం జరుగుతుంది. దీని కార్యక్రమంలో భాగంగా జిల్లా అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అనంతపురం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ,
ఈరోజు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలైనటువంటి శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ పిలుపు మేరకు ఏదైతే ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం పాలనకు నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు కలెక్టర్ ఆఫీసుల ఎదురుట ఖాళీ బజావో అనే కార్యక్రమాన్ని నిరసగళాలని వినిపించడం జరుగుతుంది. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు గడిచిన అవినీతి ప్రభుత్వంతో కన్నా మంచి ప్రభుత్వాన్ని మేము అందిస్తామని చెప్పేసి ప్రజలకు ఆ రోజు మోడీ జోడీ, అదేవిధంగా పావులా కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే అధికారంలోకి వచ్చారో, కేంద్రంలో అధికారంలో మేమే ఉంటాం, రాష్ట్రంలో మేమే ఉంటాం, డబుల్ ఇంజన్ సర్కారులో అభివృద్ధి చెందుతుంది రాష్ట్రము, ఇన్ని రోజులు డబుల్ ఇంజన్ సర్కారు లేదు కాబట్టి ఈ రాష్ట్రాలకు రావాల్సినటువంటి నిధులు కానివ్వండి, నియామకాలు కానివ్వండి, నీళ్లు కానివ్వండి, ఏ రకంగా చెల్లుబాటు కాలేదు, పరిశ్రమలు రాలేదు, మేము వస్తే అన్ని తెస్తామని చెప్పేసి కల్లి బొల్లి మాటలు చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు పావలా కళ్యాణ్, అదేవిధంగా మోడీ బోడీ రాష్ట్రం అంతా తిరుగుతూ ఏదైతే చేత గాని హామీలు, అలివి గాని హామీలు సూపర్ 6 పేరుతో అధికారాన్ని చేపట్టి, అయ్యా సూపర్ 6 ఏమో గాని ఈ మీ కూటమి ప్రభుత్వం వచ్చినట్టుంది, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఒక గూటంలో మీరు ఏర్పడినారని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఈరోజు చెప్పడం జరుగుతుంది. ఏదైతే ఒక్కటంటే ఒక్క హామీ, ఆఖరికి ఉచిత బస్సు కూడా కల్పించలేకపోయినారు. సిగ్గుండాలి మీకు.
ఏదైతే తెలంగాణ రాష్ట్రం కానివ్వండి, కర్ణాటక రాష్ట్రం కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ వచ్చిన వెంటనే ఉచిత బస్సు హామీని నెరవేర్చడం జరిగింది. తల్లికి వందనం, ఇంటింటికి ప్రతి పిల్లవాడికి 15,000, 15,000, 15,000 అని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్పా, పావలా కళ్యాణ్ చెప్పా. ఈరోజు సినిమాలకేమో ఆఫర్లు ఇస్తా అన్నారు, సినిమాలకేమో బెనిఫిట్ షోలు ఇస్తా అన్నారు, మందేమో రేటు తగ్గించినారు, కరెంట్ ఏమో రేటు పెంచినారు. ఎక్కడికి పోతాంది మీ ప్రభుత్వం? ఏం చేస్తాంది మీ పాలన? రాష్ట్రంలో అప్పులుండేది తెలుదా? అవినీతి ప్రభుత్వం ఎంత అప్పు చేసిందో మీకు తెలీదా? ఆ రోజు ఎందుకు హామీలు ఇవ్వడం జరుగుతుంది అంటే, మరొక్కసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలను వయోవృద్ధుడైన చంద్రబాబు నాయుడు మరొక్కసారి నమ్మి జనాలందరూ ఆయనకు పట్టం కడితే, ఆయన వయసు రీత్యా నేనేదో మాట్లాడినానులే, నేనేదో చేసినానులే అని చెప్పే ధోరణిలో ఈరోజు పూర్తి స్థాయిలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మోసం చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ద్వారా ప్రశ్నిస్తున్నాం, ఎదిరిస్తాం, అడ్డుకుంటాం. మీ ప్రజాపాలన ఏదైతే మీ కూటమి పాలన ఉందో, ప్రజలు గూటం లేకోకుండా సుభిక్ష పాలన కాంగ్రెస్ పార్టీ అందిస్తుంది. 2004 నుంచి 2014 వరకు చూసుకోండి, కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించింది, ప్రజలు ఏ రకంగా సుభిక్షంగా ఉన్నారు, ఏ రకంగా పాలన జరిగిందని. పోయి గడిచిన ఆఫీసర్లు ఉంటే తెలుసుకొని సిగ్గు తెచ్చుకోండి. మీ అవినీతి పైన కాంగ్రెస్ పార్టీ షర్మిలమ్మ గారి నాయకత్వంలో అనునిత్యం పోరాడుతుంటామని చెప్పి తెలియజేస్తూ, తెలుగుదేశం నాయకులకు, పావుల కళ్యాణ్ నాయకులకు, అదేవిధంగా బీజేపీ నాయకులకు హెచ్చరిస్తున్నాం, వెంటనే ఈ హామీలు అమలు చేయాలని చెప్పేసి.